Good morning friends, welcome back to our channel srilehavlogs. Today news పేపర్లో టాప్ news ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్? Let's start. మార్చిలో సంతకాలు. అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై మంత్రి పీయూష్ గోయల్ 25% దిగుమతులు అమెరికా నుంచే. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మన దేశం చేస్తున్న కొనుగోళ్లు విలువ 300 బిలియన్ల డాలర్లుగా ఉంది. వచ్చే 5 ఏళ్లలో వీటి విలువ 2 లక్షల కోట్ల డాలర్లకు చేరుతుందని అంచనా. ఇతర దేశాల నుంచి కొనుగోలు చేస్తున్న చమురు, ఎల్పిజి, ఎల్ఎన్జి, విమానాలు, ఐసిటి ఉత్పత్తులు, డేటా సెంటర్ సామగ్రి వంటివి అమెరికా నుంచే కొనుగోలు చేస్తాం. వీటి విలువ 500 బిలియన్ల డాలర్లుగా ఉండనుంది. అంటే 25% దిగుమతులు అమెరికా నుంచే వస్తాయి. కరువు భత్యం ఉద్యోగుల హక్కు. 2008, 2019 కాలానికి డిఏ చెల్లించండి. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. ఎన్నికల్లో ఉచిత హామీలపై పిటిషన్ విచారణకు అంగీకరించిన సుప్రీం. ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించి విజయం సాధించాలనే లక్ష్యంతో ఆచరణ సాధ్యం కాని ఉచిత హామీలను కుమ్మరించే రాజకీయ పార్టీల రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో గురువారం ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. అలవికాని హామీలతో ప్రభుత్వ ఖజానాను దెబ్బతీయాలని చూసే పార్టీల ఎన్నికల గుర్తును జప్తు చేయాలని కూడా పిటిషనర్ అశ్విని ఉపాధ్యాయ విజ్ఞప్తి చేశారు. తన పిటిషన్పై 2022లోనే కేంద్రం, ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ అయ్యాయని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్మాల్యా బాగ్చి ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఉచిత హామీలను తీవ్రమైన సమస్యగా పేర్కొంటూ మార్చి చివరిలో విచారణ జరిపేందుకు ధర్మాసనం అంగీకరించింది. మేఘాలయ బొగ్గు గనిలో పేలుడు, 18 మంది మృతి. భారతీయ ఉపాధ్యాయురాలికి గ్లోబల్ టీచర్ ప్రైజ్, పురస్కారంతో పాటు 9 కోట్ల నగదు. 40 ఏళ్ల తర్వాత న్యాయం, 100 ఏళ్ల వృద్ధుడికి విముక్తి, నిర్దోషిగా హైకోర్టు తీర్పు. వాకింగ్కు తీసుకెళ్లి ప్రియుడి సహాయంతో భర్త హత్య, రాజస్థాన్లో దారుణ ఘటన. పెళ్లైన 3 నెలలకే ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిందో యువతి. పక్కా ప్రణాళిక ప్రకారం వాకింగ్కు తీసుకువెళ్లి ప్రియుడు, అతడి స్నేహితులతో దాడి చేయించింది. ఆపై రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే యత్నం చేసింది. మేఘాలయ హనీమూన్ హత్యను గుర్తు చేస్తున్న ఈ ఘటన రాజస్థాన్లో చోటు చేసుకుంది. శ్రీ గంగానగర్కు చెందిన ఆశీష్కు 3 నెలల కిందటే అదే ప్రాంతానికి చెందిన అంజుతో వివాహమైంది. జనవరి 30న రాత్రి 9 గంటల సమయంలో ఆశీష్, అంజు రోడ్డుపై అపస్మారక స్థితిలో పడి ఉన్నట్లు కనిపించడంతో అటుగా వెళ్తున్న కొందరు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆశీష్ ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నగలు లాక్కెళ్లినట్లు నాటకమాడి ఇదంతా చేసింది తను. గుర్తు తెలియని వాహనం తమను ఢీకొట్టిందని, ఆ తర్వాత అందులోని వ్యక్తులు తమ నగలు లాక్కెళ్లినట్లు అంజు విచారణలో పేర్కొంది. అయితే ఆమె చెప్పిన వివరాలకు ఘటనా స్థలంలోని పరిస్థితులకు పొంతన లేకపోవడం, ఆశీష్ ఒంటిపై తీవ్ర గాయాలు ఉండగా అంజుకు మాత్రం ఎలాంటి గాయాలు కాకపోవడంతో పోలీసులు అనుమానంతో ఆమెను గట్టిగా ప్రశ్నించారు. దీంతో అసలు విషయం వెలుగులోనికి వచ్చింది. అంజు పెళ్లికి ముందు తన ఇంటి సమీపంలో నివసించే సంజు అనే వ్యక్తిని ప్రేమించినట్లు పోలీసులు వెల్లడించారు. వివాహం తర్వాత కూడా సంజుతో ఆమె ఫోన్లో మాట్లాడుతుండేది. పుట్టింటికి వెళ్లిన సమయంలో బాయ్ ఫ్రెండ్ను కలిసిన ఆమె భర్త హత్యకు కుట్ర పన్నింది. ఘటన జరిగిన రాత్రి ఆశీష్ను తీసుకుని అంజు నిర్మానుష్య రహదారిపై వాకింగ్కు వెళ్ళింది. అప్పటికే అక్కడ సంజు తన ఇద్దరు స్నేహితులతో కలిసి మాటు వేశాడు. వారంతా ఆశీష్పై దాడి చేసి చంపారు. నగల కోసమే దాడి జరిగినట్లు నమ్మించడానికి అంజు తన చెవి కమ్మలు, ఫోన్ సంజుకి ఇచ్చి పంపింది. ఆ తర్వాత స్పృహ తప్పి రోడ్డుపై పడిపోయినట్లు నటించిందని పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో నిందితులను అరెస్టు చేశారు.
ఆరోపణలు, అనుమానాల ఆధారంగా పరీక్షల రద్దు తగదు. పారదర్శకత కోసమే బహుళ మూల్యాంకనం. రెండు హాల్టికెట్ల జారీతో నష్టం లేదు. మాస్ కాపీయింగ్, ప్రశ్నా పత్రాల లీకేజీ వంటివి జరిగిన దాఖలాల్లేవు. తెలుగు అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేందుకు ఆధారాల్లేవు. గ్రూప్ వన్పై సింగిల్ జడ్జి తీర్పు రద్దు. తుది తీర్పు వెలువరించిన హైకోర్టు ధర్మాసనం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ వంటి రాజ్యాంగబద్ధ సంస్థ నిర్వహించిన పరీక్షల పవిత్రతను ఊహాగానాలు, నిరాధారమైన ఆరోపణల ఆధారంగా అనుమానించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. మాస్ కాపీయింగ్, ప్రశ్న పత్రాల లీకేజీ జరిగినట్లు గానీ, ఒకరు లేదంటే కొందరు అభ్యర్థులకు అనుకూలంగా పరీక్షలు సహకరించారని గానీ స్పష్టమైన ఆధారాల్లేకుండా ఏకపక్షంగా పరీక్ష రద్దు చేయడం సరికాదని తేల్చి చెప్పింది. భారాస, భాజపాలది ఫెవికాల్ బంధం. మాపై విషం చిమ్మడమే వారి పని. ఉచిత కరెంటు కాంగ్రెస్ పేటెంట్. కరీంనగర్ జిల్లా గుమ్లాపూర్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ డీజీపీ పదవికి పేర్లు సిఫార్సు చేయండి. ఇందుకు 4 వారాల అదనపు సమయం ఇస్తున్నాం. యూపీఎస్సీకి సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ ఆదేశం. ప్రతిపాదనలు పంపడంలో రాష్ట్రాలు జాప్యం చేయొద్దని స్పష్టీకరణ. రాష్ట్రపతిని అవమానించారు. ఎన్నికల్లో వరుస ఓటములతో ప్రతిపక్షాల్లో అసహనం. చొరబాటుదారులను మమత కాపాడుతున్నారు. తీవ్రంగా ధ్వజమెత్తిన ప్రధాని మోదీ. రాష్ట్రపతికి ధన్యవాద తీర్మానంపై రాజ్యసభలో ప్రసంగం. లోక్సభలో ప్రధాని సమాధానం లేకుండానే తీర్మానం ఆమోదం. హిల్ట్ 6.3 లాక్స్ కోట్ల కుంభకోణం. అవినీతికి నైని అతిపెద్ద నిదర్శనం. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. సేవ్ తెలంగాణ పేరుతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్. రాహుల్, కేసీఆర్ మధ్య ఢిల్లీ స్థాయిలో అవగాహన. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ ప్రతిష్టను దిగజార్చేలా ముఖ్యమంత్రి భాష. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి స్కామ్ క్యాలెండర్ అమలు చేస్తున్నారు. హరీశ్ రావు ధ్వజం. టీ20 ప్రపంచకప్ రేపటి నుంచే. చాలా ఏళ్ల నుంచి ఏ ఏ ఐసీసీ టోర్నీ మొదలవుతున్నా టీమిండియాపై భారీ అంచనాలే ఉంటున్నాయి. దశాబ్ద కాలం పాటు ఆ అంచనాలను అందుకోవడంలో భారత జట్టు విఫలమైంది. కానీ గత రెండేళ్లలో టీ20 ప్రపంచకప్, చాంపియన్స్ ట్రోఫీలు నెగ్గి సత్తా చాటింది టీమిండియా. ఇప్పుడు సొంత గడ్డపై జరగబోతున్న పొట్టి ప్రపంచకప్లో సూర్యకుమార్ సేన టైటిల్ ఫేవరెట్లలో ఒకటనడంలో సందేహం లేదు. కానీ కప్పు, భారత్ మధ్య కొన్ని బలమైన అడ్డంకులే ఉన్నాయి. అండర్-19 వన్డే ప్రపంచకప్ ఫైనల్ నేడే. ఇంగ్లండ్తో యువ భారత్ ఢీ. అండర్-19 ప్రపంచకప్లో భారత్కి ఇది 10వ ఫైనల్. ఇప్పటిదాకా ఐదుసార్లు విజేతగా నిలిచింది. నిండా పాతికేళ్లు నిండుతుంది అవయవాల ఆయుష్షు. నిమ్స్, జీవన్ దాన్లో వీరే అధికంగా నమోదు. 10 నుంచి 15 ఏళ్ల లోపు వయసు పిల్లలు బాధితులే. జీవనశైలులే దీనికి అసలైన కారణము. ఏటా ఒక్కసారైనా ఆరోగ్య పరీక్షలు అవసరము. 25 ఏళ్లు దాటిన తర్వాత ఏటా ఒకసారైనా మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోవాలి. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా మధుమేహం, రక్తపోటు, గుండె, కిడ్నీ సమస్యలు ఉంటే మిగతా వారు అప్రమత్తం కావాలి. క్రమం తప్పకుండా పరీక్షలు చేయించుకుంటే సమస్యను ముందే గుర్తించి అవయవాల వైఫల్యం వరకు వెళ్లకుండా చూసుకోవచ్చు. వ్యాయామం చేయడంతో పాటు ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, చిరుధాన్యాలు, గుడ్లు, చేపలు భాగం చేసుకోవాలి. ఒత్తిడి దరిచేరకుండా చూసుకోవాలి. నిద్రకు 6-7 గంటలు కేటాయించాలి. సైబర్ నేరాలపై ఫిర్యాదులకు సారథి. దేశంలోనే తొలిసారిగా ఏఐ ఆధారిత వాయిస్ ఏజెంట్. సంభాషణను ఫిర్యాదుగా రూపొందించే పరిజ్ఞానం. పెద్దాస్పత్రులపై రిఫరల్ ఒత్తిడి. జిల్లాల నుంచి అధిక సంఖ్యలో కేసులు. తగ్గించడంపై వైద్య ఆరోగ్య శాఖ దృష్టి. జిల్లాల వారీగా సమీక్ష సమావేశాలు. మేడారంలో 125 హుండీల ఆదాయం 2 కోట్ల 49 లక్షలు. ఇంకా లెక్కించాల్సిన హుండీలు 703. మోదీ, అమిత్ షా ధైర్యముంటే తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్. ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటామని హామీ.
ఏకతాటిపైకి టెక్ బయో విప్లవం. దిగ్గజ శాస్త్రవేత్తలు, అంతర్జాతీయ కంపెనీల సీఈవోలతో చర్చా వేదికలు. 2 రోజుల బయో ఆసియా సదస్సుకు చురుగ్గా ఏర్పాట్లు. మాస్ కాపీయింగ్ కళాశాలలపై కొరడా. 5 ప్రైవేట్ ఇంటర్ కాలేజీల్లో ప్రాక్టికల్ సెంటర్ల తొలగింపు. జీవశాస్త్రాల పవర్ హౌస్ తెలంగాణ. అంతర్జాతీయ హబ్గా రూపాంతరం. గత రెండేళ్లలో భారీగా పెట్టుబడులు, ఉపాధి సృష్టి. 190 కంపెనీల ఎంఓయూ, 73,360 కోట్ల పెట్టుబడులు, లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు. డిసెంబర్ 2023, జనవరి 2026 మధ్య విశేష పురోగతి. బయో ఆసియా సదస్సు నేపథ్యంలో పరిశ్రమల శాఖ నివేదిక. సైబర్ భద్రత పాలనలో అంతర్భాగం కావాలి. షీల్డ్ 2.0 ప్రారంభోత్సవంలో సీఎస్ రామకృష్ణారావు. ఈఎన్సీ లేరు, ఇన్ఛార్జ్ ఇవ్వలేదు. నీటిపారుదల శాఖలో అయోమయం. కేంద్రానికి పంపాల్సిన ఎజెండా, ఇతర కీలకాంశాలు పెండింగ్. గుండెపోటు మరణాలు పెరగడానికి నాణ్యత లేని నూనెలే కారణం. రెండు మూడు రకాలు కలిపి వాడుకోవడం మేలు. WHO, NIN నిపుణుల సూచన. రేపటి నుంచి గేట్. పోటీ పడనున్న 10 లక్షల మందికి పైగా అభ్యర్థులు. ప్రగతి పథంలో బుల్లెట్ వేగం. ముంబై అహ్మదాబాద్ ప్రాజెక్టు పూర్తయి ఇండియాలో తొలి బుల్లెట్ రైలు ఎప్పుడు పరుగులు తీస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం తాజా బడ్జెట్లో ఏకంగా 7 హైస్పీడ్ రైలు ప్రాజెక్టులను ప్రకటించింది. వాటిలో 3 హైదరాబాద్ కేంద్రంగా ప్రారంభం కానున్నాయి. అందులో రెండింటితో పాటు మరొకటి కలిపి మొత్తం 3 ప్రాజెక్టులు ఏపీ మీదుగా వెళ్లనున్నాయి. ఆయా ప్రాంతాల అభివృద్ధికి బుల్లెట్ రైళ్లు ఊతమవుతాయి. కొరియన్ డ్రామాలు చిన్నారుల విపరీత ఆకర్షణ. లబోదిబోమంటున్న తల్లిదండ్రులు. 10 నుంచి 16 ఏళ్ల లోపు వారే ఎక్కువగా ఈ కొరియన్ డ్రామాలకి ఆకర్షితులవుతున్నారు. వెంకన్నకు మకిలి అంటించే మహాకుట్ర జగన్ మనిషి ధర్మారెడ్డి ద్వారా అమలు చేశారు. తితిదేకే కల్తీ నెయ్యి సరఫరా దానిలో భాగమే. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజం. నెయ్యి కల్తీ పక్కా ఆన్ రికార్డ్. గొడ్డు, పందికొవ్వు ఉందని ఎన్డీడీబీ నివేదికలో ఉంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కాంగ్రెస్ భారాసలది మూటల ఒప్పందం. భాజపాను ఆశీర్వదించండి, రాష్ట్రానికి 500 కోట్లు తెస్తా. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఏ పన్నులు పెంచే ఆలోచన లేదు. ఓట్ల కోసం భాజపా ఆరోపణలు. రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు. గ్రూప్ 1 పై హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. CM Revanth Reddy. Group 1 నియామకాలపై హైకోర్టు ఇచ్చిన తీర్పును హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఉద్యోగ నియామకాలను అడ్డుకునే ఉద్దేశంతో ఎవరెన్ని కుట్రలు చేసినా ఛేదించి న్యాయ పోరాటంలో విజయం సాధించామన్నారు. గ్రూప్ 1 ఉద్యోగాలు పొందిన 563 మంది అభ్యర్థులకు అభినందనలు తెలిపారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి గ్రూప్ 1 అధికారులు నియమితులవుతున్నారని, వారంతా రాష్ట్ర పునర్నిర్మాణానికి పునరంకితం కావాలని కోరారు. డిచ్పల్లి వ్యవసాయ కళాశాలకు 123 కోట్లు పనులకు నేడు సీఎం చేతుల మీదుగా శంకుస్థాపన. టెట్ మినహాయించాలని నినదించిన టీచర్లు. ఏఐ జాక్టో ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా. నిన్నటి మిత్రులు నేడు ప్రత్యర్థులు. కొత్తగూడెం కార్పొరేషన్లో పాగా కోసం కాంగ్రెస్, సీపీఐ యత్నం. గత ప్రభుత్వ హయాంలోని అభివృద్ధిని నమ్ముకున్న భారాస. పట్టణ ఓటర్లపై భాజపా ఆశ. పుర ఎన్నికల్లో యువరక్తం. 40 ఏళ్లలోపు వారు 56%, 40 నుంచి 50 ఏళ్లు 31.8%, 50 ఏళ్లు దాటిన వారు 12.1%.
వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తు, సుప్రీంకోర్టు అనుమతి, ట్రయల్ కోర్టు ఉత్తర్వులకు సమర్థన. కల్తీ నెయ్యి వ్యవహారం, మార్కెటింగ్ శాఖ ఉద్యోగి తొలగింపునకు నోటీసులు. భోలేబాబా డైరీ నుంచి 3.8 లక్షల లంచం. బకాయిలు చెల్లించకుంటే జయలలిత ఆస్తుల వేలం, మద్రాసు హైకోర్టుకు ఆదాయపు పన్ను శాఖ సమాధానం. ఇవే ఫ్రెండ్స్ నేటి న్యూస్ పేపర్లోని టాప్ headlines. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని latestupdates daily newspaper news కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.